Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ సిక్స్టీ ఎయిట్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. తల్లిదండ్రుల సమాధులు చూస్తూ సియా కంటికి పుట్టెడు ఏడ్చింది. పాపం, తనని ఓదార్చే వాళ్ళు కూడా లేరు, ఒక్కతే వచ్చింది కదా. దూరం నుంచి సియాని గమనిస్తున్న తాటికాపరి చాలాసేపటి నుంచి ఆమె ఒక్కతే ఏడ్చుకుంటూ కూర్చోవడంతో పక్కనే ఉన్న అతని గుడిసెలోకి వెళ్ళి వాళ్ళ ఆవిడని పంపించాడు. మధ్య వయసులో ఉన్న ఆమె వచ్చి, లేమా, చాలాసేపటి నుంచి ఏడుస్తున్నావు, ఎంత ఏడ్చినా వెళ్ళిన వాళ్ళు తిరిగి రారు, మనమే ధైర్యం చేసుకోవాలి అంటూ ఆమె సియా భుజాల్ని పట్టి పైకి లేపి పక్కనే కూర్చోబెట్టింది. సియా కొంచెం తేరుకొని కళ్ళు తుడుచుకుంటూ బ్యాగ్లోంచి వాటర్ తీసుకొని కొన్ని నీళ్లు తాగింది. ఏమ్మా, వాళ్ళు నీకు ఏమవుతారు అని అడిగింది ఆమె. మా మమ్మీ డాడీ అంది ఏడుస్తూ సియా. అవునా, నీకు ఇంకెవరూ లేరా అని అడిగింది. ఉన్నారు, కానీ అమ్మా నాన్నలు లేరు కదా అంది ఏడుస్తూ సియా. అదే నిజమే, ఎంతమంది ఉన్నా తల్లిదండ్రుల స్థానం తీసుకుంటారా అని ఆవిడ కూడా బాధపడుతుంది. ఎక్కడుంటారమ్మా మీరు అని అడిగింది ఆవిడ. సియా తనుండే ప్లేస్ పేరు చెప్పింది. మీతో పాటు ఎవరూ రాలేదా తల్లి అని అడిగింది ఆమె. లేదు, అమ్మా నాన్నను చూడాలనిపించి నేనే వచ్చాను, ఇక వెళ్తానండి, చాలా thanks అంటూ దండం పెట్టి అక్కడి నుంచి బయలుదేరింది సియా. ఆవిడ సియా వెళ్తుంటే భారంగా చూస్తూ నిలబడింది. దాదాపు గేటు దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ అనుకోని దృశ్యం చూసి హడలిపోయింది ఆమె. వెంటనే తన ఇంట్లోకి వెళ్ళి తన భర్తను పిలిచి చూపించింది. ఇద్దరు టెన్షన్గా చూస్తున్నారు. వాళ్ళ కళ్ళ ముందే అనుకోని సంఘటన జరగడంతో ఇద్దరు షాక్కి గురి అయ్యారు. సియాతో ఎక్స్ట్రాలు మాట్లాడానా, తను ఫీల్ అయి ఉంటుందా అని ఆలోచిస్తున్న శశాంక్ వెంటనే తనకి కాల్ చేశాడు. కానీ కాల్ కలవడం లేదు, బిజీ వస్తుంది. మళ్ళీ మళ్ళీ ట్రై చేశాడు. కాసేపటికి తన ఫోన్కి కాల్ వచ్చింది. లిఫ్ట్ చేసి, హాయ్, ఎలా ఉన్నావు, పెళ్లి చేసుకోబోతున్నావంట, నేను కూడా నీ పెళ్లికి రాబోతున్నాను అని వినిపించింది ఒక మేల్ వాయిస్. చిరాకు వచ్చేసింది. గౌతమి, నీకు ఎన్నిసార్లు చెప్పాలి నా లైఫ్లో ఇంటర్ఫీర్ అవ్వద్దు అని? ఒకసారి చెప్తే బుద్ధి లేదా అరిచాడు శశాంక్. ఏం చెయ్యను, చేసుకుంటే నిన్నే చేసుకుంటా, ఒకవేళ చేసుకోకపోతే అలాగే ఉండిపోతా. నేను ఉండడమే కాదు, నిన్ను కూడా సింగిల్గానే ఉంచేస్తా అని శపథం తీసుకున్నాను. దాన్ని ఫాలో అవుతున్నాను ప్రస్తుతం నేను కూడా. అందుకే ఊటీలో అడుగు పెట్టేశాను. ఇక ఎంతో దూరం లేనులే నిన్ను చేరడానికి నేను.
అంటూ నవ్వుతుంది గౌతమి. You idiot, ఒక్కసారి చెప్తే అర్థం కాదా? ఒక్కసారి కాదు, వంద సార్లు చెప్పాను నా లైఫ్లోకి తొంగి చూడొద్దని మరొకసారి అరిచాడు శశాంక్. ఎందుకు అరుస్తున్నావు? నేను కూడా నువ్వు చెప్పిన దానికి పది రెట్లు రెట్టింపు ఎక్కువ చెప్పాను, అయినా నీకు అర్థం కాదా? లేకపోతే నువ్వు నేను చెప్పినట్లు వినాలి అంటే ఫ్లాష్ బ్యాక్ తీయనా అంది గౌతమి. ఏం చేస్తావో చేసుకో, ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరూ లేరు అన్నాడు కేర్లెస్గా శశాంక్. అఫ్ కోర్స్ ఇదే నాకు నీలో నచ్చేది అనుకో. అయినా భార్యకి భర్త భయపడకూడదు, భార్య మాత్రమే భయపడాలి భర్తకి. అందుకే చెప్తున్నా, నన్ను పెళ్లి చేసుకో, జీవితాంతం నీ ఫ్లాష్ బ్యాక్ నీ ముందుకు రాదు అంటుంది గౌతమి. అలాంటిది జరగదని నీకు చాలాసార్లు చెప్పాను గౌతమి, ఇంకా అర్థం చేసుకోవేంటి అంటూ అరుస్తాడు శశాంక్. ఎందుకు అరుస్తున్నావు? నేను కూడా ప్రపోజ్ చేసిన ప్రతిసారి వేరే అమ్మాయి నచ్చుతుంది. అప్పుడు నవిత, ఇప్పుడు సియా. వాళ్ళకంటే నాకేం తక్కువ? వాళ్ళు నిన్ను ప్రేమించలేదు, బట్ నేను నిన్ను ప్రేమిస్తున్నాను వాళ్ళకంటే ఎక్కువగా అంటుంది గౌతమి. షటప్, వాళ్ళు కూడా నన్ను ప్రేమించారు, అయినా ఈ శశాంక్ని ప్రేమించని వాళ్ళు కూడా ఉంటారా అంటూ నవ్వుతాడు శశాంక్. అది నీ అపోహ, నీకు వాళ్ళు నచ్చారు కాబట్టి నిన్ను వాళ్ళు ప్రేమించాలి, ఇష్టపడాలి అన్న పిచ్చితత్వం. నిజానికి వాళ్ళు నిన్ను ప్రేమించకుండా ఉన్న వాళ్ళని ఉండనిస్తావా? అప్పుడు నవిత, ఇప్పుడు సియా. నిన్ను ఇద్దరు ఇష్టపడలేదు, అయినా నువ్వు ఒప్పుకోవు అంది గౌతమి. నవిత విషయం వదిలే, కాని సియా తన గురించి ఎలా చెప్పగలవు? కోపంగా అడిగాడు శశాంక్. ఆ మాత్రం లాజిక్ తెలియట్లేదా? నువ్వు ప్రపోజ్ చేసినప్పుడే నిన్ను ఓకే చేయాలి, కానీ నీకు ఎందుకు నో చెప్పింది అని అడిగింది గౌతమి. తను నాకు నో చెప్పలేదు, నేనే తనకి టైం ఇచ్చాను అన్నాడు శశాంక్. అఫ్ కోర్స్ రెండిటికి తేడా లేదనుకో, ఒకవేళ తేడా ఉందనుకుంటే అది నీ ఇష్టం, నేను మాత్రం నో చెప్పిందనే అంటాను అంటూ రెచ్చగొడుతుంది కావాలని గౌతమి. గౌతమి, నువ్వు నా చిన్నప్పటి ఫ్రెండ్ అని వదిలేస్తున్నా, ఇలాగే ఎక్స్ట్రాల్ చేస్తే లిపిస్తాను వార్నింగ్ ఇచ్చాడు శశాంక్. నాకు నువ్వు లేకపోతే చచ్చిపోవాలని ఉంది, అది నీ చేతుల్లో అయితే మరీ సంతోషం అంటూ నవ్వుతుంది గౌతమి. Are you crazy అంటూ అరుస్తాడు శశాంక్. అఫ్ కోర్స్, నువ్వు వాళ్ళ ప్రేమలో పిచ్చివాడివైనప్పుడు నీ ప్రేమలో నేను పిచ్చిదాన్ని కాలేనా అంటుంది గౌతమి. నీతో మాట్లాడడం వేస్ట్ అంటూ కాల్ కట్ చేశాడు శశాంక్. సియాకి కాల్ చేయాలన్న ఆలోచన కూడా వదిలేసి చికాకు పడతాడు గౌతమి మాటలకి.
చాలాసేపటి నుంచి సియా కోసం వెయిట్ చేస్తున్నారు సుజాత వాళ్ళు. మంగళ స్నానానికి టైం అయింది. చెప్పుకున్న కొద్ది మంది చుట్టాలు వచ్చేశారు. కానీ సియా ఇంకా రాలేదు. ఏంటి ఇంకా రాలేదు అమ్మాయి అనుకుంటూ కాల్ చేస్తున్నారు. ఎంతకీ కాల్ కలవడం లేదు, స్విచ్ ఆఫ్లో వస్తుంది. ఇక లాభం లేదు, నేను వెళ్ళి వస్తాను అక్కడి వరకు అన్నాడు శ్యాంప్రసాద్. అసలు అమ్మాయిని పంపించడమే తప్పు. ఇవాళ పెళ్లి కూతుర్ని చేస్తున్నారనగా శ్మశాన వాటికకి పంపడం ఏంటి అని అడుగుతుంది రమ. కానీ అక్క, తను వాళ్ళ అమ్మా నాన్నని చూసి వస్తానంది అంటుంది సుజాత. అయితే తను వెళ్తే మాత్రం వాళ్ళు కనిపిస్తారా సుజాత? సరే మీరు తోడుగా అయినా వెళ్లాల్సింది కదా అంటుంది రమ. ఇప్పటికే చాలా లేట్ అయింది, నేను వెళ్ళేసి వస్తాను అంటూ బయటికి వెళ్తున్న శ్యాంప్రసాద్కి డాడీ అక్క ఫోన్ నుంచి ఫోన్ వచ్చింది అంటూ పరిగెత్తుకుంటూ వచ్చింది చైత్ర. త్వరగా లిఫ్ట్ చేసి తను ఎక్కడుందో కనుక్కో, నేను వెళ్ళి పికప్ చేసుకుంటాను అన్నాడు శ్యాంప్రసాద్. లిఫ్ట్ చేసి హలో అక్క, ఎక్కడ ఉన్నావు, ఇంత లేట్ అయిందేంటి అని అంటున్న చైత్ర అటువైపు మాటలు విని ఆమె చేతిలోని ఫోన్ జారిపోయింది భయంతో. డాడీ డాడీ వీళ్ళు ఎవరో ఏదో చెప్తున్నారు అక్క గురించి అంటూ భయపడుతూ ఫోన్ తీసి ఇస్తుంది. ఆ మాటలు విన్న శ్యాంప్రసాద్ భయంతో వెంటనే అక్కడికి పరుగు తీశాడు. సుజాత చైత్రని తీసుకొని దారిలో పోలీసులకు కూడా కాల్ చేశాడు. ఇంకోవైపు విషయం తెలుసుకున్న రమ వెంటనే ఆనంద్ అండ్ శశాంక్లకు కాల్ చేసింది. అసలు ఏం జరిగింది అడుగుతున్నాడు పోలీస్ ఆఫీసర్ శ్మశాన వాటికలో తాటి కాపరిని అయిన ఇద్దరు భార్యాభర్తల్ని. సార్, ఆ యమ్మ చాలాసేపు ఏడుస్తూ కూర్చుంది. అది గమనించి నేను నా భార్యను పంపించాను. ఆడపిల్ల దగ్గరికి నేను వెళ్ళడం సభ్యత కాదు అని అన్నాడు. అతని భార్య ముందుకొచ్చి, అవును సారు, ఆ యమ్మ బాగా ఏడుస్తుంటే పక్కనే కూర్చోబెట్టాను. ఆ తర్వాత వాటర్ తాగింది. ఎవరమ్మా, ఏమవుతారో మీకు వాళ్ళు అని అడిగాను. అక్కడున్న సమాధులు చూపించి వాళ్ళకి అమ్మ నాన్న అవుతారు అని చెప్పింది ఆ యమ్మ. చెప్పి కన్నీళ్లు పెట్టుకుంది. నేను కాస్త ఓదార్చాను. ఆ తర్వాత ఆ అమ్మ thanks చెప్పి వెళ్తాను అంటూ గేటు వరకు వెళ్ళగానే చూస్తూనే ఉన్నాను. అంతలో ఒక తెల్లటి వ్యాను, అందులో నలుగురు వచ్చారు. ఈ వ్యాన్ ఎవరిదబ్బా అని ఆలోచిస్తూ ఉండగా అందులోంచి దిగిన ఇద్దరు ఆ అమ్మ చేతులు పట్టేసుకున్నారు. ఆమె అరుస్తూనే ఉండగా ఇంకొకతను నోటికి ప్లాస్టర్ వేశాడు. మరొకతను ఆమె చేతిలోని ఫోను బ్యాగు తీసి ఇటువైపు నన్ను చూస్తూనే విసిరేశాడు. బండి నడిపే వాడితో కలిసి ఐదుగురున్నారు సారు. అప్పటికే ఆ యమ్మ గుంజుకుంటుంది. నాకు చాలా భయమైంది. వెంటనే మా ఆయన్ని పిలిచాను. ఆయన వచ్చేలోపే ఆ యమ్మని బండిలో వేసుకొని ఎక్కించుకొని వెళ్ళిపోయారు. ఆయన పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళాడు ఆపడం కోసం అంటూ చెప్పడం ఆపేసింది. అంతలో తాటికాపరి, నేను నేను గేటు వరకు పరిగెత్తానయ్యా, కానీ అప్పటికే దూరంగా వెళ్ళిపోయింది వ్యాన్, రైల్వే స్టేషన్ సైడు. ఇక నాకు కారు నంబరు కూడా కనపడలేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఎందుకైనా మంచిదని ఆమె ఫోను హ్యాండ్ బ్యాగ్ ముట్టుకోకుండా వెంటనే మీకు కాల్ చేశాను అన్నాడు అతను. సరే, మీరు వాళ్ళని గుర్తుపట్టగలరా? అడిగాడు మరొక ఆఫీసర్. లేదు సార్, వాళ్ళు మొత్తం నల్లటి బట్టలలో ఉన్నారు. ముఖానికి మాస్కులు వేసుకున్నారు. అస్సలు వాళ్ళ ఫేస్ కనిపించలేదు, కళ్ళు తప్ప. అవి కూడా దూరం నుంచి ఎలా గుర్తుపట్టగలం సారు అన్నారు వాళ్ళు. Hand bag phone hand over చేసుకున్న పోలీసులు సరే, ఎప్పుడైనా అవసరమైతే స్టేషన్కి రావాల్సి ఉంటుంది అని వాళ్ళకి చెప్పి అక్కడి నుంచి బయలుదేరారు. అప్పటికి సుజాత, శ్యాంప్రసాద్ నిలబడి ఉన్నారు పోలీసులతో. అప్పుడే శశాంక్, ఆనంద్ కూడా వచ్చారు. విషయం తెలుసుకున్న శశాంక్ షాక్ అయిపోయాడు. సియాని కిడ్నాప్ చేయడం ఏంటి, ఎవరై ఉంటారు అని ఆలోచిస్తూ స్పెషల్గా పై ఆఫీసర్తో మాట్లాడి వెంటనే అక్కడున్న ఆఫీసర్కి కాల్ చేయించాడు. ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోయింది శశాంక్కి. సియాని కిడ్నాప్ చేయడం ఏంటి? I will try sir, నాకున్న మేరకు అన్ని రకాలుగా ట్రై చేస్తాను అంటూ పై ఆఫీసర్తో మాట్లాడి శశాంక్ని పరిచయం చేసుకున్నాడు ఆఫీసర్. చెప్పండి సార్, ఆమె మీకు ఏమవుతుంది? మరొకసారి అడిగాడు అక్కడున్న ఆఫీసర్ శశాంక్ని కాల్ కట్ చేసి. కిడ్నాప్ అయిన సియా ప్రసాద్ తను నాకు కాబోయే భార్య. రేపు మాకు పెళ్లి. ఎలాగైనా తనని సేఫ్టీగా తెచ్చి ఇవ్వాలని. పైగా ఈ విషయం బయటికి తెలియకూడదు. చాలా సీక్రెట్గా దర్యాప్తు చెయ్యాలి అని. అది ఎందుకంటే నాకు బిజినెస్లో శత్రువులు చాలా ఉన్నారు. ఆమెకు ఏదైనా ఆపద అయితే నేను తట్టుకోలేనని విజ్ఞప్తి చేశాడు. దాంతో స్పెషల్ బృందం రంగంలోకి దిగింది. పై ఆఫీసర్ సియాని ఎలాగైనా సేవ్ చేయాలని. ఇక ఎంక్వైరీలో భాగంగా ఇటువైపు నుంచి శ్యాంప్రసాద్, అటువైపు నుంచి శశాంక్ని కూడా ప్రశ్నించాడు ఫార్మాలిటీ కోసం. అలాగే సియా హ్యాండ్ బ్యాగ్ ఫోన్ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, ఏదైనా క్లూ దొరకవచ్చునని.
క్రిస్టియానా, what, Siya kidnap అయ్యిందా? కిషోర్, ఏం మాట్లాడుతున్నావు శ్యామ్? అమ్మాయిని కిడ్నాప్ చేశారా? ఎలా జరిగింది? ఎవరు చేశారు? అన్నాడు. కుశాల్, వాట్, వదినని కిడ్నాప్ చేయడం ఏంటి? నీకు పిచ్చి పట్టిందా చైత్ర? అన్నాడు. లవన్, నేనా ఏంటి నువ్వు చెప్పేది నిజమా? నేనా అలా ఎలా జరిగింది? తనతో అప్పుడు మీరెవరు లేరా ఆ టైంలో అని అడిగాడు. సియా కిడ్నాప్ అయ్యిందని తెలిసి ఒక్కొక్కరి రియాక్షన్ ఒక్కోలాగా ఉంది. సో మనం ముందుగా జైల్లో ఉన్న క్రిస్టియానా రియాక్షన్ చూద్దాం. అదేంటి, మీరు కదా కిడ్నాప్ చేయాలి? అక్కడ నేను డీల్ మాట్లాడుకున్నాను కూడా. ఈ టైంలో ఎవరు కిడ్నాప్ చేసి ఉంటారు? మీకేమైనా తెలుసా? అడిగింది క్రిస్టియానా. లేదు, మాకేమీ తెలియలేదు. మేము అన్ని ఏర్పాట్లు చేసుకొని అక్కడికి వెళ్ళేసరికి ఆ అమ్మాయికి కిడ్నాప్ అవ్వడం, ఆ ప్లేస్కి పోలీసులు కూడా రావడంతో మేము ఎలా వెళ్ళామో అలాగే వెనక్కి వచ్చేసాం అన్నాడు కిడ్నాప్ చేయడానికి సుపారీ తీసుకున్న వ్యక్తి ఫోన్లో. ఓ my God, సియాని వాడికి అప్పగిస్తే నాకు బెయిల్ ఇప్పించి దుబాయ్లో సెటిల్ చేస్తానన్నాడు కదా, అందుకే కదా నేను లోపల ఉండి కూడా బయట అన్ని ఏర్పాట్లు చేశాను. టైంకి వాడికి నేను ప్రోడక్ట్ ఇవ్వకపోతే నా పని అయిపోయినట్లే. కంట్రీలోనే పెద్ద కంట్రీ ఫెల్లో వాడు, పేరుకు పెద్ద బిజినెస్ మ్యాన్, పైగా బాలీవుడ్ హీరోయిన్ పెళ్లి చేసుకున్నాడన్న మాటే కానీ చేసేవన్నీ ఎదవ పనులు. మొన్నటి వరకు ఆరు నెలలు జైల్లో కూడా ఉండి వచ్చాడు. వాడు చేసిన నేరానికి జీవితకాలం జైల్లో ఉండాలి. కానీ డబ్బు అన్నిటినీ ఆశిస్తుంది కదా, అందుకే వాడిని కాంటాక్ట్ చేశాను. ఎలాగైనా ఈ ఊబిలోంచి నన్ను బయటపడేయాలని సియని ఎరగా వేశాను. ముందు కాంటాక్ట్ చేస్తే ఎలాంటి హెల్ప్ చేయనన్నవాడు సియా అందానికి దాసోహమైపోయి నేను అడిగిన అన్నిటికీ ఒప్పుకున్నాడు. ఇప్పుడు వాడికి ఏం జవాబు చెప్పాలి? నా బెయిల్ కోసం అన్ని ఏర్పాట్లు చేశాడు. ఇప్పుడు సేమ్ టైంలో వాడికి సియాను అప్పగించాలి. దాన్ని ఎవరో కిడ్నాప్ చేయడం ఏంటి? ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? ఏడ్చినంత పని అయింది క్రిస్టియానాకి. తను ఈ ఆలోచనలో ఉండగా, ఇక చాలు, ఇప్పటికే చాలా మాట్లాడేశారు, ఇవ్వండి ఫోను, ఎవరైనా చూసారంటే నాకు ప్రాబ్లం అవుతుంది అంటూ ఫోన్ లాక్కొని వెళ్ళిపోయింది జైలర్. ఇప్పుడు ఎలా జీవితాంతం ఈ జైల్లోనే మగ్గిపోవాల్సిందా నేను అనుకుంటూ తల కొట్టుకుంటుంది క్రిస్టియానా. అటు రాజ్ ఇంట్లో అమ్మాయిని ఎవరో కిడ్నాప్ చేయడం ఏంటి? నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు. తెగ కంగారు పడిపోతున్నారు లక్ష్మీ, శాంతి, కిషోర్, లవన్, కుశాల్. ఇప్పుడు ఏం చేద్దాం? కంగారుగా అడిగాడు కిషోర్. అదే అర్థం కావట్లేదన్నయ్య, రాజ్కి ఈ విషయం చెప్పాలి అంటూ పైకి లేచాడు సంపత్. అప్పుడే రెడీ అయి ఒక ట్రావెల్ బ్యాగ్ పట్టుకొని కిందికి వచ్చాడు రాజ్.
నానా, నేను కొద్ది రోజులు యూరప్ వెళ్తున్నా. ఇక్కడే ఉంటే ఇవే డిస్టర్బెన్స్లలో మరొకసారి డిప్రెషన్లోకి వెళ్తానేమోనని భయంగా ఉంది అన్నాడు రాజ్. అది కాదురా, నీకొక విషయం చెప్పాలి అన్నాడు సంపత్. ఏ విషయం నాకు వద్దు బాబాయ్, ఇక నాకు దేని గురించి ఆలోచించాలి అనిపించడం లేదు. చాలా డల్గా మారిపోయింది నా లైఫ్. ఇక గతం గురించి ఆలోచిస్తూ గతంలోనే బతికితే నా జీవితం ఏమైపోతుందో అన్న భయం పట్టుకుంది. అందుకే కొద్ది రోజులు చేంజ్ కోసం వెళ్తున్నా అనగానే, అది కాదురా నాన్న, సియా గురించి అని కిషోర్ మాట పూర్తి కాకముందే, ప్లీజ్ నాన్న, ఇక తన పేరు నా దగ్గర ఎత్తకండి. తనకి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఇక రేపటిలో తను సెటిల్ అయిపోతుంది. ఇక తన గురించి ఇంకా ఏం ఆలోచించాలి? పరాయి వాళ్ళ భార్య గురించి ఆలోచించడం కూడా తప్పే కదా అని రాజ్ అనగానే అందరూ సైలెంట్ అయిపోయారు. ఇంత త్వరగా రియలైజ్ అవుతాడు అనుకోలేదు వాళ్ళు. బట్ సేమ్ టైం వాళ్ళకి చాలా బాధగా ఉంది, సియాని కిడ్నాప్ చేశారన్న విషయం తెలిస్తే తను ఎలా రియాక్ట్ అవుతాడో అని. కానీ నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని లక్ష్మి అంటుండగా, ప్లీజ్ నానమ్మ, ఇక ఏ విషయం మాట్లాడకండి, నన్ను ఆపే ప్రయత్నం చెయ్యకండి అంటూ ఆమె కాళ్ళు మొక్కాడు. ఆ మాట విని శాంతి ఏడుస్తుంది. శాంతి దగ్గరికి తీసుకొని, బాధపడకండి, నేను త్వరలోనే వస్తాను, అక్కడ ఉన్న బిజినెస్ చూసుకుంటాను, కానీ నా మనసు మాత్రం ఇక్కడే ఉంటుంది, టేక్ కేర్ అంటూ ఇద్దరి తమ్ముళ్ళని దగ్గరికి తీసుకొని, ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎనీ టైం ఒక కాల్ ఓకేనా అంటూ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని, తండ్రి కాళ్ళు కూడా మొక్కి బాబాయ్ దగ్గర పర్మిషన్ తీసుకొని బయలుదేరాడు రాజ్. ఎందుకో అతన్ని ఆపే ప్రయత్నం చేయలేకపోయారు అతని ఇంట్లో వాళ్ళు. అండ్ ఇంకొక పర్సన్ రియాక్షన్ మీకు చెప్పలేదు కదూ, Abhishek. So kidnap is successful, very good, మొత్తానికి నేను అనుకున్నది సాధించాను అంటూ హ్యాపీ అయిపోయాడు అభిషేక్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. సో సియా కిడ్నాప్ అయ్యింది. సియాని కిడ్నాప్ ఎవరు చేశారు? మీ వేలో సియాని కిడ్నాప్ చేసిన క్యారెక్టర్ పేరు నాకు కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.